విశాఖపట్నం కేజీహెచ్లో 2 రోజుల మగ పసికందును బుధవారం తెల్లవారుజామున గుర్తు తెలియని వ్యక్తులు అపహరించుకుపోయారు. కేజీహెచ్లో సీసీ కెమెరాలు పనిచేయకపోవడంతో అపహరణకు పాల్పడ్డ దుండగులు ఎవరో తెలియకుండా పోయింది. తీవ్ర ఆందోళనకు గురైన తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
1 గంట వరకు పాలు పెట్టుకొని ఉన్నాను.
ఆ.
పడుకుని 1 గంట వరకు ఉంది, 2 అయింది. లేచాను, బాబు కనిపించట్లేదు.
ఉమ్.
2 గంటల నుంచి ఎత్తుక్కుంటున్నాం బాబేడని.
ఉమ్. అప్పటి వరకు నీ దగ్గర ఉన్నాడమ్మా?
1 గంట వరకు నా దగ్గర ఉన్నాడు. పాలు పెట్టి పడుకుడు పెట్టాను కూడా.
ఉమ్.
అప్పుడు ఎలా పడుకున్నా.
ఉమ్.
2 అయింది, బాబు కనిపించట్లేదు.
ఉమ్. మరి మొత్తం ఆటంతా ఎతికారా?
ఎతికారు సెక్యూరిటీ గార్డులు అందరూ ఎతికారు.
ఉమ్.
అక్కడ గోడ అవతల చెప్పు దొరికిందంట.
ఉమ్.
ఒక ఆటో అతను చూసి పరిగెట్టు, ఒక ఆడ మనిషి తీసుకుని వెళ్ళిపోతుందంట.
ఉమ్. ఉమ్.
సీరియస్ కేసు ఏమో వాళ్ళ బాబు అనుకొని వదిలేశారంట.
ఉమ్.
అతను చెప్పాడు, గోడ అవతల చెప్పుంది అన్నారు.
ఉమ్. ఉమ్.
అంతే.
1 గంటకి తల్లి బిడ్డకు పాలు పెట్టి పడుకుందంట. తర్వాత ఎవరో బిడ్డను తీసుకొని, మన మెయిన్ గేట్ ఒకటి ఉంటుంది, ఆ గేట్ దగ్గర సెక్యూరిటీ గార్డ్ ఉంటాడు, లేబర్ రూమ్ దగ్గర సెక్యూరిటీ గార్డ్ ఉంటాడు. ఈ సైడ్ గేట్ తీసుకొని పెద్ద గోడ ఉంది, మరి ఆ గోడ దూకి వెళ్ళిపోయారంట. సో వెళ్ళిపోయిన అతని చెప్పులే దొరికాయన్నారు. పోలీసులు కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. సిఐ గారితో కూడా మాట్లాడాను నేను. మాట్లాడితే వాళ్ళు ఇంట్రాగేట్ చేస్తున్నారు ప్రస్తుతానికి. కానీ ఇంకా ఎవరనేది మనకి క్లియర్గా తెలియదు. ఏదో అంటున్నారు, ఎవరో వాళ్ళకి ఏదో ఇంట్లో ఏదో గొడవలు ఉన్నాయి, దాని వాళ్ళు తీసుకెళ్లారని అంటున్నారు. కానీ బట్ మనకు తెలిసినంత వరకు ఇదమిద్దంగా వీళ్ళు తీసుకెళ్లారనేది ఇంకా మనకు తెలియదు.